హలో అండి, చింతకాయలతో కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేలా ఉంటుంది ఈ recipe. Welcome back to our channel Jaanu's kitchen world. ఈరోజు నేను చింతకాయలతో ఒక డిఫరెంట్ అండ్ టేస్టీ రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నా. ఇలా చింతకాయలతో చట్నీ చేసుకుని వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని తిన్నారంటే ఆ రోజు నాలుగు ముద్దలు ఎక్కువే తింటారండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కారానికి తగినట్లుగా ఒక ఇరవై వరకు పచ్చిమిరపకాయలు తుంపుకొని యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు కడుగుతాం కదండి, దాని మీద కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
వేడిగా ఉన్న నూనెలో తడి పచ్చిమిరపకాయలు వేయడం వల్ల పచ్చిమిరపకాయల మీద ఉన్న తడికి ఆయిల్ చిటపటమంటూ స్టవ్ అంతా పడుతుంది కదండి. అలా పడకుండా పచ్చిమిరపకాయలు తడి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోండి.
పచ్చిమిర్చి మీద ఉన్న తడి ఆరిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక వంద గ్రాముల వరకు చింతకాయలను తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక రెండు పెద్ద సైజు టమాటాలని కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క ఐదు నిమిషాలు మన ఇంగ్రీడియంట్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో వేయించుకుంటే సరిపోతుందండి. మనం పచ్చడి రెడీ అయిన తర్వాత దీంట్లోకి తాలింపు పెట్టుకుని తాలింపులో ఈ పచ్చడి అనేది బాగా మగ్గించుకుంటాము. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి.
ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి చల్లారి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పు, అలానే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్కి మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుని తాలింపులో ఈ చట్నీని మగ్గించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ చట్నీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఏడెనిమిది వరకు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. చివరిగా రెండు రెమ్మల వరకు కరివేపాకు, రెండు పించుల వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మనకి తాలింపులో చట్నీ బాగా కలిసేలాగా గెరిటతో కలుపుకోవాలి.
స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో గెరిటతో కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ చట్నీకి బాగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకుంటూ మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ ఉండాలి. ప్రాసెస్ అంతా పూర్తవడానికి కనీసం ఒక పది నిమిషాల వరకు టైం పడుతుందండి. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయిందో, ఈ విధంగా మగ్గించుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని మనం పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ కూడా పెట్టుకోవచ్చు. అస్సలు పాడవదండి. పది పదిహేను రోజుల వరకు మనకి స్టోర్ ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.